Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడు గ్రామంలో భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ నేపథ్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బలసాని కిరణ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని పురస్కరించుకుని అంబేద్కర్తో పాటు స్వాతంత్ర సమరయోధులను స్మరించుకోవాలని హితవు పలికారు. వారిని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ మంచి మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు.
ఈరోజు మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ఇప్పటికీ 70 సంవత్సరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఆ మహానుభావుడు ఎన్నో దేశ విదేశాలు తిరిగి రాజ్యాంగం పట్ల అవగాహన తెలుసుకొని రచించి రూపొందించినటువంటి ఈ యొక్క రాజ్యాంగం మన యొక్క భారతదేశపు యొక్క భౌగోళికం కానీ, మన యొక్క కులాలు, మతాలు లేదా బడుగు బలహీన వర్గాలు ఎన్ని కులాలు అయితే ఉన్నాయో వీటన్నిటిని బేస్ చేసుకొని మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం సామాజిక న్యాయం, అలాగే ఆర్థిక న్యాయం, అలాగే రాజకీయం పట్ల, అలాగే రాజకీయ చైతన్యం పట్ల సామాజికంగా ఎంతోమందికి ఈ యొక్క రాజ్యాంగాన్ని ఉపయోగపడేటట్టుగా రచించినటువంటి ఆ మహానేత బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి మహానేత యొక్క అడుగుజాడల్లో మా యొక్క మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడాను చాలా విషయాల్లో కూడాను ఆయన అనుసరిస్తూ ఉంటారు. అలాగే మేమందరం కూడాను ఆయన యొక్క అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను అలాగే కొనసాగిస్తూ, అలాగే మా యొక్క మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అడుగుజాడలో నడుస్తూ ఇలా కొనసాగిస్తూ అంబేద్కర్ గారి ఆశయాలను నిలబెడతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, వైసీపీ.
అది ప్రజలందరూ చూస్తున్నారండి. నిజంగా చెప్పాలనుకుంటే ఎప్పుడో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు జరిగిపోయిన తర్వాత కూడా ఈ రోజు ఎందుకు ఇప్పుడు కేసులు గుర్తుకొస్తున్నాయో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నిజం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పరిపాలన బ్రిటిష్ పరిపాలనలాగా అనిపిస్తుంది ఒకసారి. ఆయన ఎందుకు ఇంత నియంత్రణ చేస్తున్నారు అనేది మాకు అర్థం కావట్లా. కక్ష సాధింపు చర్యలు రాజకీయం చేయడం అనేది ప్రజలకు కానీ ఎవరికి కూడాను సరైన విధానం అయితే కానే కాదు.